ప్రాథమిక హస్తము Elementary hand. ఈ హస్తము తక్కువ రకపు చెయ్యి అని అంటారు. ఈ చెయ్యి మొరటుగా, దళసరిగా, కఠినంగా, పెద్దదిగా ఉంటుంది. పొట్టి వేలను, పొట్టి గోళ్ళను కలిగి ఉండి బరువుగా ఉంటుంది. బొటన వేలు చిన్నదిగా ఉంటుంది. చేయి చూచుటకు చాలా మోటుగా, అందవికారంగా కనిపిస్తుంది. ఈ చేతి యందు రేఖలు చాలా తక్కువగా ఉంటాయి. హృదయ రేఖ, శిరోరేఖ, జీవిత రేఖలు మాత్రమే కనిపించును. అరిచేయ కన్నా వేలు పొట్టిగా నుండును. వేలు కన్నా అరిచేయ భాగం ఎక్కువైనప్పుడు మానవుల్లోని మానవత్వం కొంత తగ్గుతుంది. పశు ప్రవృత్తి ఎక్కువగా ఉంటుంది. వీరి భావాలు, ఆలోచనలు, చర్యలు చాలా అనారికంగా, మోటుగా ఉంటాయి. ఈ ప్రాథమిక హస్తం కళ జాతకులు విద్యా వికాసం తక్కువ, తక్కువ రకపు మనస్తత్వము, మొరటు గుణములు, పశు స్వభావం కలిగి ఉంటారు. వీరికి మేధాశక్తి, మనోబలము, ఓర్పు, సహనము, విచక్షణ జ్ఞానం తక్కువగా ఉంటుంది. అంటే సంకుచిత స్వభావం ఎక్కువగా ఉంటుంది. విశాల దృక్పథం, నిగ్రహ శక్తి తక్కువ, తొందరపాటు ఎక్కువ, ధైర్య సాహసాలు తక్కువ. ఏ విషయాన్నైనా హేతుబద్ధంగా ఆలోచించే శక్తి, పరిశీలించే శక్తి, కష్ట నష్టములను భరింపగల సమర్థత, సహనము, ఓర్మి వీరికి చాలా తక్కువ. చతురత లేని పనులు మాత్రమే పనికి వస్తారు. వీరికి కోపము, ఆవేశం ఎక్కువగా ఉంటుంది. వాటిని ఎట్టి పరిస్థితుల్లో నిగ్రహించుకోలేరు. ఇట్టి వారు ఒక విధమైన ఆకస్మిక పరిణామాన్ని లొంగి తాత్కాలికంగా ఉద్రేకునికి లోనై నేరస్తులయ్యే అవకాశం కూడా ఉంది. ఒక విధమైన సాధారణ పరిస్థితి యందు వీరు పిరికివారే. జిత్తులు మారితత్వం ఎక్కువగా ఉంటుంది. ఉన్న అందు సామర్థ్యం కనిపించదు. మానసికంగా ఏ మాత్రపు అభివృద్ధి సాధింపలేరు. శరీర కష్టం సంపాదించిన పనులు మాత్రమే ఉపయోగలుగుతారు. నౌకర్లు, వ్యవసాయ కూలీగా, కార్మికులుగా ఉంటారు. నేర్పరితనం లేని పనులు మాత్రమే పనికి వస్తారు. ఇతరులు ఆజ్ఞకు వర్తకులై ప్రవర్తిస్తూ ఉంటారు. స్వతంత్ర నిర్ణయాలు, ఆలోచనలు, ఆదర్శములు, ఆకాంక్షలు, ఆశయములు వీరికి తక్కువ. ఇంద్రియాలని జయించలేరు. ఇంద్రియ నిగ్రహం తక్కువగా ఉంటుంది. మూఢ విశ్వాసంతో సంపరింపగలరు. విషయ వాంఛల మమకారం ఎక్కువ. ప్రపంచిక సుఖములు కోగలరు. అల్ప సంతోషులు. ఇటు వ్యక్తులు ఎక్కువగా తిందురు, ఎక్కువగా తాగుతారు. మాంస పదార్థాలను సేవించడం ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా నిద్రపోతారు. అందమును, మృదుత్వం, సుకుమారం వీరు అంతగా అభిమానింపరు. వీరి అభిప్రాయములు, అభిరుచులు మొరటుగా ఉంటాయి. పురుషులైనచో పరస్త్రీ యందు వాంఛ ఎక్కువగా ఉంటుంది. వీరలకు అరచేయి చర్మం కొంచెం మృదువుగా ఉన్నా పై గుణములు కొంతవరకు తగ్గును. రేఖలు కూడా సెలక్షన్ నుండి రంగు గ్రహస్థలములు బాగుండును. పై గుణములు ప్రభావములు కొంతవరకు తగ్గి అభివృద్ధి కాగలరు. ఇది ప్రాథమిక హస్త గల జాతకులకి బొటనవేలు మొదట పర్వం తొలిసరిగా గుండ్రంగా ఉన్న ఇటు వారు నిగ్రహ శక్తిని కోల్పోయినా కొన్ని తప్పు పనులు చేసే అవకాశం అయితే ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.